హలో ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో వంకాయ మొక్కల నుండి వంకాయలు అధిక దిగుబడిలో పొందడానికి ఏ విధంగా చేయాలన్నది నేను చెప్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా ఎంత బాగా వచ్చిందో కాపు, వంకాయలు ఎంత బాగా ఉన్నాయో చూసారా. నేను ఇప్పటికి నాలుగు సార్లు హార్వెస్ట్ చేశాను అనుకుంటా, అయినా సరే ప్రతి వారం మనకు వంకాయలు వస్తూనే ఉన్నాయి. దానికోసం నేను ఏ టిప్ పాటించాను అనేది మీకు చెప్తాను. ఇది మామూలుగా అయితే బీజ్ ద్వారా మనకి పాలినేట్ అవుతుందండి. చిన్నగా ఉంటాయి చూడండి, చిన్న చిన్న బీస్ ఉంటాయి. చూసా చూసారా, చూపిస్తాను చూడండి, మీకు కనబడుతుంది. అదేంటంటే అది చూసారా, ఆ ఎల్లో కలర్ ఉన్న పుప్పొడిని ఆ గ్రీన్ కలర్ తాకేలా చేస్తుంది. వాటి ద్వారా అయితే అవుతుంది పాలినేట్. ఇంకొకటి చూపిస్తాను చూడండి మీకు, ఇంకో దగ్గర అవి ఎలా పాలినేట్ అవుతాయి అన్నది మీకు చూపిస్తాను సహజంగా. అదిగో చూసారా, బీస్ చిన్నది ఉంది, అది ఆ ఎల్లో కలర్ పుప్పొడిని ఆ గ్రీన్ కలర్ తాకేలా చేస్తుంది వాటి మీద వాలడం వలన. ఒకవేళ మనకి బీజ్ ద్వారా అన్ని ఫ్లవర్స్ అవ్వలేదని ఏమైనా డౌట్ ఉంటే మనం కూడా హ్యాండ్ పాలినేట్ చేసుకోవచ్చు. అది ఏ విధంగానే చూపిస్తాను చూడండి. ఒక బడ్ లాంటిది తీసుకొని ఆ ఎల్లో కలర్ ఉన్న పుప్పొడిని ఆ గ్రీన్ కలర్ తాగేటట్టు కనుక చేస్తే ప్రతి ఫ్లవర్ కూడా మనకి పాలినేట్ అయ్యి పిందులుగా మారుతుందనమాట. నేను ఇలానే చేస్తాను, అందుకే మనకి ఏ ఫ్లవర్ కూడా వేస్ట్ అవ్వదు, వంకాయలు కూడా చాలా బాగా వస్తాయి. ఈ విధంగా కూడా మనం చేసుకొని అధిక దిగుబడి పొందొచ్చు. చూడండి, ఈ రకంగా చేస్తే సరిపోతుంది. ఇలా నేను చూపిస్తున్న విధంగా చేసుకుంటే అది పాలినేట్ అయిపోద్ది అనమాట. ఇంకా డౌట్ అవసరం లేదు. ఈ విధంగా చేసుకొని మనం అధిక దిగుబడి పొందొచ్చు. Thank you for watching friends.